అత్యంత విషాదకరం. కొన్ని రోజుల ముందు గురు మహేంద్ర అబ్బాయి కేఎన్ఆర్ స్కూల్లో చదువుతూ దురదృష్టం ఆ కుటుంబానికి తీరని శోకం మిగిల్చి చనిపోవడం జరిగింది. ఆ రోజు సంఘటన జరిగిన వెంటనే మేమందరం కూడా అసెంబ్లీలో ఉన్న జిల్లా అధికార యంత్రాంగం మొత్తం అక్కడ విచ్చేసి ఆ కుటుంబానికి అండగా నిలిచింది. అంతేకాదు, చనిపోయినటువంటి ఆ అబ్బాయి ప్రాణాన్ని ఎవరూ తెచ్చలేం. ఆ కుటుంబానికి ఎంత చేసినా తక్కువే. కానీ ఆ కుటుంబానికి అండగా నిలవాలని ఏదైతే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి విషయం వెళ్ళిన వెంటనే అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించారు. ఏదైతే మన జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఏదైతే మున్సిపల్ శాఖ మంత్రి, ఆనం రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రి, ఇద్దరు మంత్రులు కూడా అటు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు ఇద్దరు కూడా స్పందించారు. ప్రత్యేకంగా లోకేష్ గారితో మాట్లాడారు. లోకేష్ గారు ప్రభుత్వ పక్షాన ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక సాయం ప్రకటించారు. ప్రభుత్వ పక్షాన ఆ కుటుంబానికి ఆర్థిక సాయం ప్రకటించినటువంటి ఐదు లక్షల రూపాయల చెక్కుని ఈరోజు నేను, నెల్లూరు నగర కమిషనర్ తేజ గారు ఇద్దరం ఇచ్చేసి స్థానిక నాయకుల సమక్షంలో ఆ కుటుంబానికి అందించడం జరిగింది. అంతేకాకుండా ఆ కుటుంబం మరో రెండు కోరికలు కోరింది. ఒకటి, ఆ కుటుంబానికి ఇళ్ల స్థలం లేదు. ఆ కుటుంబానికి నెల్లూరులో ఇళ్ల స్థలం ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పని మాటిస్తూ ఉన్నా. అదేవిధంగా ఆ అబ్బాయి అన్న టెన్త్ క్లాస్ పాస్ అయ్యి కూడా కుటుంబంలో ఇద్దరిని చదివించాలంటే కష్టమని, తన తమ్ముడు బాగా చదువులో రాణిస్తున్నాడని, ఎదగాలని టెన్త్ క్లాస్ తర్వాత ఆ అబ్బాయి ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తూ ఉన్నారు. వారితో కూడా మాట్లాడి ఇంకా మెరుగైన అవకాశం ఆ కుటుంబానికి ఇచ్చేదానికి ప్రయత్నిస్తాం. ఒకటి మాత్రం మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నా, ఎంత చేసినా ఆ కుటుంబానికి తక్కువే. ఎంతో భవిష్యత్తు కలిగిన, చదువుల్లో చాలా చురుగ్గా ఉండి అన్ని రకాల కూడా అటు వారి బంధువులందరూ కూడా చెప్తూ ఉన్నారు అబ్బాయి చాలా యాక్టివ్గా ఉండేవాడని. అబ్బాయి ప్రాణం అయితే నిజంగా ఎవరూ తెచ్చిలేం. ఇలాంటి సంఘటనలు అత్యంత బాధాకరం. అదేవిధంగా జరిగిన సంఘటన మీద జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి సారించి ఒక కమిటీ కూడా వేయటం జరిగింది. ఆ కమిటీ కూడా వేగవంతంగా ఆ యొక్క విచారణ జరిపి అందుకు ఎవరైనా మానవ తప్పిదం కారణమై ఉంటే ఆ విచారణలో తేలితే వారి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏదేమైనా ఇది మాకందరూ కూడా ఒక గుణపాఠం లాంటిది. ఎందుకంటే ఇంకా ఇంకా ఆ గవర్నమెంట్ స్కూల్స్లో ఇలాంటి పరిస్థితి మళ్ళీ తలెత్తకుండా చేసేదానికి స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ కమిషనర్ గారు కానీ శక్తివంచన లేకుండా పనిచేస్తామని, మరోసారి అబ్బాయి ఆత్మశాంతి కలగాలని ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి రాష్ట్ర ప్రభుత్వం పక్షం.